పార్టీ మండల అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో మరి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీ రామారావు గారికి, జగదీశ్వర్ రెడ్డి గారికి మరి పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీలో స్పీకర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిండని జగదీశ్వర్ రెడ్డి మీద మరి ఎన్నో ఆ, కుట్రలు పొంది నిన్న తంగళ్లపల్లి మండల కేంద్రంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేటీఆర్ది, జగదీశ్వర్ రెడ్డిది. అది మరి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలు చూస్తున్నారు, ఎవరు తప్పు మాట్లాడిరు, ఎవరు మాట్లాడుతున్నారు అన్నది. మరి అంతేకాకుండా ఈరోజు ఒక దళితుణ్ణి అవమానించిరని అంటురు. ఒక దళిత బిఆర్ఎఫ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మరి ఆ హైదరాబాద్ నడి బొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల అంగుళాలతోని మరి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినాం. మరి తె- తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక్క రోజు కూడా ఏ ఒక్క రోజు కూడా మరి దండేయని కాంగ్రెస్ ప్రభుత్వం మీది. మా పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఒక ఆ వ్యవస్థతోని ఒక మంచి మాటలతోనే మాట్లాడతాము, ఒక మంచి అనుగుణంగానే వెళ్తాం. కానీ అనుచిత వ్యాఖ్యలు చేసే నైజాం మాకు లేదు. అది మేము బీఆర్ఎస్ పార్టీ నుండి ఖండిస్తున్నాము. ఖచ్చితంగా మరి కాంగ్రెస్లో మీరు అధిగమించిన హామీలు ఇచ్చి, మరి అమలు కాని హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలో ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అవి కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చి అప్పుడు ఆ ప్రజల్లోకి వెళ్ళండి. అప్పుడు ప్రజలు మీకు ఆ, తిప్పి కొడతారు. ఏదైనా మరి హామీలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజల్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఆ హామీ హామీ ఇచ్చిన అమ అమలు చేయాలని, ప్రతి ఒక్క స్కీము ప్రజలకు అందివ్వాలని కోరుతున్నాము. మళ్ళీ మా కేటీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారిని కానీ, జగదీశ్వర్ రెడ్డి గారు కానీ మరి ఆ దిష్టి బొమ్మ దానం చేసినందుకు మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు, మానుకోనని కాంగ్రెస్ ఆ, ఆ, నాయకులకు హెచ్చరిస్తున్నాం.